Hello hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే రాత్రి 11 అయింది, దోశ తింటున్నాం. హాస్పిటల్ ఉన్నాం. ఎందుకున్నాం హాస్పిటల్ అంటే, మా ఆయన కోడలు వచ్చింది. కనిపిస్తున్నానా? మా ఇంటికి కోడలు వచ్చింది. మా ఇంటికి కోడలు వచ్చింది. లేటు తింటున్నాం దోశ. మా ఆయన మామయ్య అయినాడు, నేను అత్త. నేను మా ఆడపిల్ల అనమాట, మా పెద్ద ఆడపిల్ల డెలివరీ అయింది ఈడ నంద్యాలే. ఈరోజు రాత్రి సాయంత్రం కదా, సాయంత్రం 5:30కి బేబీ అంతా వాళ్ళ అమ్మ మాదిరి ఉంది, బాగా చక్కగా ఉంది, ముద్దుగా ఉంది, గుండుగా ఉంది. శుక్రవారం శుక్రవారం పూటంతా మహాలక్ష్మి మహాలక్ష్మి పుట్టింది. చాలా ముద్దుగా ఉంది. నేనైతే ఎమోషనల్ అయిపోయినా. ఇద్దరు బాగున్నారు. గొంతు పట్టుకొని ఈయన అంటాను నేను.
ఓ ఏంది అన్నీ తెచ్చినా నీళ్ళు తెచ్చుకోలేదు.
పెడుతూనే ఉన్నాడు, పెడుతూనే ఉన్నాడు ఈ మనిషి.
ఏం లేదు.
మా ఆయన తిండి పెడితే ఇంకా నేను గొంతు పట్టుకొని. మామ అయినావి ఏమన్నా పాటిస్తావా లేదా? పాటిస్తావా లేదా? బిర్యానీ తినిపించాలా రేపు? ఫ్రెండ్స్, కోడలు వచ్చిన సందర్భంగా ఫెడ్రిక్ మామ రేపు పాటిస్తాడనమాట, బిర్యానీ పార్టీ. ఫెడ్రిక్ మామయ్య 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 మామ అయినాడు, మామయ్య అయినాడు. ఇంకా మా ఇంట్లో అసలు వీడియోలు ఉంటాయో ఉండవో తెలియదు కానీ నమిలే వరకన్నా ఉండు. ఇంకా మా ఇంట్లో రచ్చ రచ్చ, క్యార్ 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 క్యార్. రసం అయితే బాగుంది. చాలా లేట్ అయింది, తలనొస్తుంది. పొద్దున్న నేను తినలేదన్నమాట. పొద్దున్న తినలే, మధ్యాహ్నం తినలేదు. ఇటు పట్టుకో. మధ్యాహ్నం తినలేదు, సడన్గా వచ్చేసినాక. మొత్తానికి అయితే ఇంకా చిట్టి మహాలక్ష్మి వచ్చింది. కోడలి పిల్ల, చిన్ని కోడలి పిల్ల. ఇంకా కోడలి పిల్ల వచ్చింది కదా, అత్తకి ఇంకా పని ఎక్కువ అయిపోతుంది. మిమ్మల్ని మర్చిపోతుంది ఖచ్చితంగా, మిమ్మల్ని మర్చిపోతుంది. అప్పుడప్పుడు అప్పుడప్పుడు వీడియోలు పెడతంట. అందరినీ కోడలి పిల్లల్ని ఆశీర్వదించండి, సరేనా? తక్కువ పెట్టుకుంటాను. అది ఉంది, ఉప్పు ఎక్కువ ఉంది.
పట్టు.
బాగుంది ఇది, నచ్చుకో. ఎంతసేపు కాదు, ఉప్పు వల్ల తిన్నా. అన్నమే. అయితే వెళ్ళాక ఈడ కూర్చోక అనింది నర్సు. నర్సు ఈడ కూర్చోకూడదు అంటున్నారు. మేమైతే ఈడనే కూర్చొని అన్నం తింటున్నాం. బయటికి పోయి తినమన్నారు. ఆమె ఈడ పనుకుంటుందంట. అవి బాటిలు, ఆ రగ్గు తెచ్చుకుంది చూడండి పాపం. ఈడ తిని మొత్తం నీట్గా చేసుకోవాలా, వాళ్ళు పనుకుంటారంట ఈడ. మొత్తం వెయ్యాకు, సగం వెయ్యి. ఏది మాటికి లైట్ ఆఫ్ లైటింగ్ తగ్గుతుంది ఎందుకు?
అన్నము నేను మా ఆయనకు పొద్దున్న క్యారియర్ పెట్టింటి. అది తినకుండా మొత్తము మధ్యాహ్నం ఇంకా ఫోన్ వచ్చింది హాస్పిటల్కి రమ్మని, బాక్స్ అయితే తినలే. మా ఆడపిల్ల కూడా తినలే, అటనే తెచ్చింది. వీళ్ళకి బాక్స్ పెడతా కదా నేను పొద్దున, అది తినకుండా ఇటనే అటనే తెచ్చినారు ఇంటికి వీళ్ళు. ఇంకా హాస్పిటల్లో చేరుతున్నాం అంటే ఇంకా అన్నం తినరు కదా ఎవరు, టెన్షన్ ఉంటుంది, అదొక టెన్షన్. ఇంటికాడ ఉన్నదాన్ని నేనే తినకుండా వచ్చిన దబగ్గిన ఫోన్ వచ్చానే. ఓకే బాయ్ అందరికీ. అన్నం పప్పు కలుపుతున్నాడు, తింటాము మనస్ఫూర్తిగా తిని ఈరోజు రాత్రి బాగానే నిద్రపోతాం. చిట్టి కూడా ఏడ్చదు ఈరోజు. మా చిట్టిది ఈరోజు ఏడ్చదు, రేపు ఉంటుంది ఇంకా దానికి మాకు ఇంకా సుక్కలు చూపించది. ప్రశాంతంగా నిద్రపోతుంది ఈరోజు. ఏమీ ఎవరిని గెలకదు, ఏమి ఏడ్చదు, మంచి పిల్ల. మా ఆయన పప్పన్నం కలిపినాడు. ఇది లైటింగ్ తగ్గుతుంది మాటకి, ఎందుకని అద్దా ఆటోమేటిక్గా. ఓకే, thank you అందరికీ. బాయ్ అందరికీ, బాయ్, thank you.